నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. పుష్ప ప్రీమియర్ షో చూడడానికి ఆర్టీసీ రోడ్లోని సంధ్య సెవెంటీ ఎంఎం కు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో అభిమానులు థియేటర్ గేటు లోపలికి చొచ్చుకు వచ్చారు. ఆ సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి మృతి చెందినట్లు దుర్గాబాయి దేశ్ముఖ్ వైద్యులు నిర్ధారించారు. ఆమె కొడుకు శ్రీతేజ పరిస్థితి విషమంగా ఉండడంతో బేగంపేట కిమ్స్ హాస్పిటల్ కు తరలించారు. రేవతి మృతదేహాన్ని గాంధీ మార్చురికి తరలించారు. కాప్రా డివిజన్ కు చెందిన కాంగ్రెస్ యువ నాయకులు విఠల్ నాయక్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా కాప్రా గాంధీనగర్ వాసులు కాంగ్రెస్ నాయకులు తమ బస్తీలో శాల్వాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. కేసర్ ఐక్య కార్యాచరణ కమిటీ రైల్వే వంతెన నిర్మాణం పూర్తి చేయాలని రైల్వే రిలే నిరాహార దీక్ష ఐదవ రోజు సందర్భంగా దీక్షలో కూర్చున్న ఆర్యవైశ్య సంఘాలకు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేసిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆర్యవైశ్య సంఘం సభ్యులు బెల్దే శ్రీనివాస్ గుప్తా. ఈ కార్యక్రమంలో ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, కమిటీ సభ్యులు బచ్చు ప్రమోద్ గుప్తా, కమలాకర్, సంఘం నాయకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లను నియమించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన మేరకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. గోషామహల్ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లో వారికి ఈవెంట్లను నిర్వహించారు. రన్నింగ్, జంపింగ్, ఇతర పరీక్షలు నిర్వహించారు. అర్హత సాధించిన వారికి ప్రత్యేక ట్రాఫిక్ నిబంధనలు అమలుపై శిక్షణ ఇచ్చి విధుల్లోకి తీసుకోనున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేపై తిరగబడ్డ సొంత పార్టీ కార్యకర్త. మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ కి సొంత పార్టీ నేతల నిరసన సెగ. తుంగతుర్తి మండలం కేంద్రంలో జరిగిన ప్రజా పాలన విజయోత్సవ సభలో ఎమ్మెల్యే మురళీ నాయక్ పై విరుచుకుపడ్డ కాంగ్రెస్ సీనియర్ నేత. గతంలో నెల్లికుదురు మండలంలో ఎమ్మెల్యే మురళీ నాయక్ ను అడ్డుకున్న కాంగ్రెస్ ముఖ్య నేత. కేసర్ మున్సిపాలిటీ ప్రధాన రహదారి శివారెడ్డి గూడ నుండి మాధవరెడ్డి వంతెన వరకు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు గల రోడ్డు నిర్మాణం కోసం ముప్పై కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ నెల మూడున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన విజయోత్సవ సభలో వంద ఫీట్ల రోడ్డు సెంట్రల్ లైటింగ్ నిర్మాణంకు సంబంధించి ఫౌండేషన్ స్టోన్ ప్రారంభించారని, ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ఘట్కేసర్ మున్సిపాలిటీ పట్టణ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన చైర్మన్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు. మొత్తం ఖాళీలు నూట ఏడు, వేతనం నలభై నాలుగు వేల నుండి అరవై ఏడు వేల వరకు. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై ఐదు. తూకందారు లైసెన్సు జారీ చేయడం కోసం పదివేల రూపాయలు లంచం డిమాండ్ చేసి ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ నిర్మల్ జిల్లా మార్కెటింగ్ అధికారి తంగడపల్లి శ్రీనివాస్. తెలంగాణలో పెరిగిన ఏసీబీ దాడులు, ఇకనైనా అధికారుల తీరు మారేనా అంటూ ఎవరైనా లంచం అడిగితే వన్ జీరో సిక్స్ ఫోర్ కు డయల్ చేయండి అంటున్న ఏసీబీ అధికారులు. ప్రముఖ పారిశ్రామికవేత్త అదాని నుంచి పదిహేడు వందల యాభై కోట్ల మేరకు లంచాలు తీసుకున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ సీఎం జగన్ పై ఆయన సోదరి పీసీసీ చీఫ్ షర్మిల నిరసన బాట పట్టారు. ఆమె ప్రకటించినట్టుగానే నిన్న ఉదయం జగన్ పై ఏపీ ఏసీబీకి ఫిర్యాదు, వెంటనే దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ కేసులో జగన్ జైలుకు వెళ్లడం ఖాయమని షర్మిల వ్యాఖ్యానించారు. శుక్రవారం నుంచి భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య ప్రారంభమయ్యే డే నైట్ టెస్టు మ్యాచ్లో పిచ్పై Adelaide Oval chief curator Damian Hogue ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఇక్కడి పిచ్ స్పిన్నర్లకు కలిసొస్తుందని, ఆరంభంలో ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆ తర్వాత మెల్లిగా ఆటగాళ్లు ఊపందుకుంటారన్నారు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు మరో ఘాతుకానికి పాల్పడ్డారు. బీజేపీలో చేరినందుకు ఓ గ్రామ మాజీ సర్పంచ్ని దారుణంగా హత్య చేశారు. తన తండ్రిని వదిలేయాలని సుక్లు పర్సా మైనర్ కుమార్తె సోషల్ మీడియాలో ఓ వీడియోను పోస్ట్ చేసింది. అయినప్పటికీ మావోయిస్టులు సుక్లు పర్సాను దారుణంగా హతమార్చారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. న్యూయార్క్లో దారుణం చోటు చేసుకుంది. అమెరికాలో ప్రముఖ ఇన్సూరెన్స్ సంస్థ United Health Care C E O Brian Thompson హత్యకు గురయ్యారు. మిడ్ టౌన్లోని హిల్టన్ హోటల్ బయట బుధవారం ఉదయం ఓ దుండగుడు జరిపిన కాల్పుల్లో ఆయన ప్రాణాలు కోల్పోయినట్లు పోలీసులు వెల్లడించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.